హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ నెక్ స్టిచ్చింగ్ చూపిస్తాను, కటింగ్ కూడా చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా మీకు కావాలనుకుంటే బార్డర్ ఉందనుకోండి కుట్టేసుకోవచ్చు అనమాట. దీనికోసం క్యాన్వాస్ ఖచ్చితంగా ఉండాలండి, లేదంటే మంచికి షేప్ అనేది రాదు. సో నేను క్యాన్వాస్ని పది మీటర్లు ఒకేసారి తీసేసుకున్నాను. మీకు కావాలనుకుంటే వన్ వన్ మీటర్ కూడా తీసుకోవచ్చు, కానీ మీరు కట్ చేసిన తర్వాత మిగిలినంతా కూడా మంచిగా ఫోల్డ్ చేసేసుకుని కవర్లో పెట్టుకుని పెట్టుకోవాలండి, లేదంటే నలిగిపోతుంది అనమాట. నలిగిపోయిందంటే మాత్రం మనం ఐరన్ చేసేటప్పుడు దీనికి ఒక గమ్ ఉంటుంది అనమాట, ఒక సైడ్ ఇంకో సైడ్ ఉండదు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ గమ్ అనేది మొత్తం కూడా దాని స్టిఫ్నెస్ పోయి క్యాన్వాస్ అంతా పాడైపోతుంది. ఎందుకంటే నాకు బాగా ఎక్స్పీరియన్స్, వన్ మీటర్ తెచ్చుకునేదాన్ని, కొంచెం వాడుకునేదాన్ని, మడత పెట్టేసి పక్కన పెట్టేసేదాన్ని. అది అటు ఇటు కింద పడి నలిగిపోయి మొత్తం కూడా పాడైపోయేది. సో అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు వన్ మీటర్ తీసుకుని ఒక కవర్లో పెట్టుకుంటాను, మిగతాది కూడా ఒక కవర్లో పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు మనకి ఏం చేయాలంటే బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే ఇంకా షోల్డర్స్ని జాయిన్ చేయలేదు, ముందే చెప్పారనమాట ఈ మోడల్ కావాలని. యాక్చువల్గా అయితే నడుం పట్టి కూడా కుట్టకూడదు, నేను మర్చిపోయాను. నడుం పట్టి కూడా కుట్టకుండా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. మీరు కుట్టేసిన దానికైనా సరే మీరు చేసుకోవచ్చండి. మీరు ఆల్రెడీ కుట్టేసిన వాటికైనా సరే మీరు ఇలాగే ఈ మోడల్ అయితే వాడుకోవచ్చు. నాకైతే ఇక్కడ దాకా వచ్చింది. వెడల్పు వచ్చేసి బార్డర్ ఎంత ఉందో అంత తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మనకి బార్డర్ ఎంత ఉందో అంతా తీసేసుకోవచ్చు అనమాట. నేను చూపిస్తాను చూడండి. ఈ బార్డర్ పొడుగు అంటే మనం ఎంత అయితే హైట్ పెట్టామో అంత వెడల్పు వచ్చేసి నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. వెడల్పు ఎంత ఉందో అంత కట్ చేసేసుకోవాలి. నేనైతే ఏం ఐరన్ చేయట్లేదండి, నేను కుట్టిన తర్వాత ఐరన్ చేస్తాను. ఇది క్రష్ కదా, ఈ క్రష్నెస్ అనేది ఐరన్ చేసిన తర్వాత పోయిందనమాట. పోయిన తర్వాత బాగుందిలేండి, ఉన్నంతసేపు ఏదో ముడతల కింద కనిపించింది. నేను ఈ క్రష్గా ఉంది కదా చెప్పేసి నేనైతే క్యాన్వాస్ని గమ్ పెట్టి జాయిన్ చేయలేదు. అయితే మా దగ్గర మూతలు ఉండట్లేదు అక్క, ఇలాగ ఏదన్నా ఒక పేపర్ మీద చూపించండి అక్క అంటున్నారు. నాకైతే నేను నన్ను అడిగితే మూతే బెస్ట్ అండి. పేపర్ మీద చూపిస్తాను. వన్ ఇంచ్ పొడుగు, హాఫ్ ఇంచ్ వెడల్పు తీసుకోవాలి. ఫోల్డింగ్ మీద ఏదన్నా ఒక ఫాల్స్ అట్ట ఇలాగ ఒక షేప్ లాగా ఇచ్చేసింది, ఒక కర్వ్ షేప్ లాగా ఇలాగా ఇలా షేప్ లాగా ఇచ్చేసుకుంటే మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు కట్ చేసేయండి ఇలాగా, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేనైతే మూత అయితేనే బెస్ట్. ఎన్ని మూతలు ఉంటాయి చెప్పండి మన దగ్గర. మంచిగా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఒక మూత తీసేసుకున్నారనుకోండి సరిపోతుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. మాకు ఇంత పొడుగు వద్దక్క అంటే కట్ అనేది ఇంత పొడుగొద్దు మాకు అనుకుంటే కొంచెం తగ్గించేసుకోవచ్చు అనమాట. అది పూర్తిగా మన ఇష్టం. దీనికైనా ఒక మూత బెస్ట్ అండి. సింపుల్గా చెప్పాలంటే చిన్నపిల్లలది జెండు బొమ్మది ఉంటుంది చూసారా, విక్స్ చిన్నపిల్లలది, అది అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఆ మూత వెడల్పు అదంతా కూడా కరెక్ట్గా సరిపోతుంది. సో నాకు ఇంత కొంచెం పొడుగు అనిపించింది, మళ్ళీ నేను ఇలాగ షేప్ ఇచ్చాను. ఈ తలనొప్పి ఏమి ఉండవండి. ఆ మూతని రౌండ్గా కట్ చేసుకుని ఇలాగైనా రెడీ చేసుకోవచ్చు, అప్పుడైనా బాగానే ఉంటుంది. ఇలాగా ఇలా నీట్గా ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ క్యాన్వాస్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఖర్చులు కావాలి కదా మనకి, ఆ కట్ వర్క్ కుట్టుకునేటప్పుడు కట్ చేసేటప్పుడు కొంచెం ఖర్చులు కావాలి కదా, వదిలేయాలన్నమాట. వదిలేసుకుని ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇదిగోండి, ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా లోపలికి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసాను. ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ కూడా అవసరం లేదండి, ఎందుకంటే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పీసు, ఆ పీస్తో పెట్టే పెట్టేయచ్చు అనమాట. ఇలాగా ఇలా పెట్టేసుకుని కరువు తిప్పేసేయండి. ఇలాగా ఇలా కరువు అనేది తిప్పేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా కరువు అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కరువు తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఇలాగా అంతే. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగా చక్కగా చూసారా ఇలా వస్తుంది అనమాట. ఇలా కటింగ్ చేసుకుంటానికి మనకి ప్లేస్ ఉండాలని చెప్పేసి కొంచెం ఒక పావించ్ అంతా వదిలేయమన్నాను. ఈ కరువు తిరగడానికి ఒక హాఫ్ ఇంచు ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా ఇది తిప్పేసేయండి. ఇలా కటింగ్ చేసేసి ఇలా చక్కగా తీసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీనిపైన పెట్టేస్తున్నాను. నా దగ్గర లైనింగ్ క్లాత్ అయిపోయిందండి, బ్లాక్ కలర్ క్లాత్ అయితే ఉంది, దగ్గరగా ఉంది కలరు. ఫస్ట్ అయితే నేను మరి ఐరన్ చేయలేదు కదా, ఒక కుట్టు వేసేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మా దగ్గర ఐరన్ బాక్స్ లేరా లేదక్క అన్నారు. నేను ఒక విషయం చెప్తాను వినండి. అప్పు చేసైనా ఐరన్ బాక్స్ కొనుక్కోండి, తర్వాత ఈ బ్లౌజుల మీద వచ్చిన డబ్బులతోటి అప్పు తీర్చేసుకోండి. కొన్ని కొన్ని ఉండాలి, ఎందుకంటే మనం బిజినెస్ లాంటిది ఇదంతా కూడా. బిజినెస్ చేయాలి అంటే కొన్ని వస్తువులు కొనుక్కోవాల్సిందే, తప్పదు. అది అప్పు చేసైనా కొనుక్కోవాల్సిందే. మళ్ళీ దీని మీద వచ్చిన డబ్బులతో తీర్చేసుకోండి. నేనైతే బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ అయితే ప్రిఫర్ చేస్తాను.
ఎంత బాగుంటుందంటే ఎంత కావాలంటే అంత హీట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. క్లారిటీగా ఉంటుంది, అంటే ఆప్షన్స్ అనేవి క్లారిటీగా ఉంటాయి. ఇంకోటి వచ్చేసి మంచి క్వాలిటీ అనమాట. బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ కింద లింక్ ఇస్తాను, కొనుక్కోండి. లేదంటే మీరు బయటికి వెళ్ళినా కొనుక్కోవచ్చు. బయట షాప్లో బజాజ్ షాప్ షోరూమ్స్ ఉంటాయి కదా, అక్కడికైనా వెళ్ళి కొనుక్కోండి. అక్కడికి ఇక్కడికి ఏం పెద్ద తేడా ఏం ఉండదండి. అసలు చెప్పాలంటే ఆన్లైన్లోనే కొంచెం ఆఫర్లు వస్తాయి ఆఫ్లైన్లో కన్నా. అంటే నేను ఇలా చెప్తే మళ్ళీ మీరు నేనేమైనా ప్రోడక్ట్ని ప్రమోషన్ చేస్తున్నానేమో అనుకుంటారని చెప్తున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కింద ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి, చేసిన తర్వాత ఈ కట్ వర్క్ ఎలా ఉందో అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి. ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. చూడండి, ఇలా సూదిని కిందకి దింపాలి, మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా మళ్ళీ సూదిని కిందకి దింపాలి, మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి. ఇదంతా కూడా అంతే. కటింగ్ వీడియో పెడతానండి నెక్స్ట్ వీడియోలో, ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో. అంటే ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా ఉంటుందంటే ప్రిన్సెస్ కట్ అనమాట. క్రాస్ కటింగ్ బ్లౌజులకే ప్రిన్సెస్ కట్టు పెడతాను కటింగ్ వీడియో కూడా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇటు సైడ్ కూడా ఇలాగ నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, కిందకి కొంచెం కట్ చేసుకుని ఇటు సైడ్ కూడా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కొంచెం ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఓపెన్ చేసుకుంటే మనకి షేప్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట.
ఇదిగోండి ఇలాగా ఇలా ఓపెన్ చేసేసి ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేయాలి. ఇప్పుడు మంచిగా ఇలా ఇలా అడ్జస్ట్మెంట్ చేసేయండి. ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటేనే కట్ వర్క్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది. ఇలాగా మరి తర్వాత వచ్చేసి ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఐరన్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొక సైడ్ పైపింగ్ వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది లుక్ అనేది. మీకు ఇంక ఇక్కడ షేప్ సరిగ్గా రాకపోతే ఏదైనా స్టిక్ సహాయంతో ఇలాగా చక్కగా ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకుని ఇలా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి పైపింగ్ వేసేద్దాం ఒక సైడ్. ఇక్కడ అంతే. ఇప్పుడు పైపింగ్ వేయటానికి నాకు కొంచెం దగ్గరలో కలిసిన గోల్డ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. దగ్గరలో ఉంటుంది కదా కలరు, అది తీసేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. స్ట్రేట్ క్లాతే, క్రాస్గా అవసరం లేదు. మీరు ఇలాగ స్ట్రేట్గా ఉన్న పీసులకి వేసుకోవాలనుకుంటే స్ట్రేట్గా ఉన్న క్లాతే సరిపోతుంది. అది హ్యాండ్కైనా నడుముకైనా. రౌండ్ తిరిగే చోట అయితే అది మూడు మూలల నెక్ అంటారు కదా, వాటి చోట అయితే మాత్రం మీరు ఖచ్చితంగా క్రాస్కున్న క్లాత్ని తీసుకోవాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో పైపింగ్తో సహా కుట్టుకుంటే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు కొంచెం లోపలికి పెట్టేసుకుని ఐరన్ చేస్తాను. అక్కడ చిన్న లైట్గా బార్డర్ బయటకు కనిపిస్తుంది అనమాట.
ఐరన్ చేసుకుంటే సెట్ అయిపోతుంది లేండి, ఇలా పెట్టి ఐరన్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో బాడీ పార్ట్ తీసుకున్నాను, ఇంకా షోల్డర్స్ జాయిన్ చేయలేదు. మీరు నడుము దగ్గర కూడా పట్టి అతకండి ముందే మీరు డిసైడ్ అయితే కనుక. ఆల్రెడీ డిసైడ్ అయిపోతే ఏం చేయలేము, అంటే ఆల్రెడీ మీరు బ్లౌజ్ కుట్టేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు, కానీ కుట్టకుండా ఉంటే మాత్రం నడుము దగ్గర పట్టి అతకండి. ఈ కట్స్ అనేవి కొంచెం బయటికి కనిపించేటట్టు ఉంటే బాగుంటుందండి షేప్ అనేది, ఓకేనా. ఇలాగా పెట్టేసుకుని ఒక పిన్స్ పెట్టుకోండి కావాలనుకుంటే, అంటే మీకు కుదరట్లేదు మాకు కుట్టడానికి అనుకుంటే పిన్స్ పెట్టేసుకుని మీరు స్టిచ్ వేస్తే సరిపోదు. అయితే నేను నడుము దగ్గర ఈ బెల్ట్ కుట్టేశాను కదా, అందుకు నేను ఏం చేస్తున్నా అంటే ఉల్టా పెట్టి కుడుతున్నానండి. ఇలా ఉల్టా పెట్టి కుడితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని బయటకు వచ్చేసి ఇలాగ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగా చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. లోపలికి ఏమైనా క్లాత్లు ఉంటే లోపలికి తోసేయండి. కరెక్ట్గా పెట్టుకోండి, లూజ్ రాకుండా ఇలా కరెక్ట్గా పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇలా కొంచెం కట్ వర్క్ బయటకు వస్తే బాగుంటుంది అనమాట లుక్ అనేది. క్రష్ వల్ల షేప్ అనేది సరిగ్గా కనిపించట్లేదు, కట్ వర్క్ షేప్. కుట్టుకునే పద్ధతి మాత్రం అంతే. మన క్లాత్ స్మూత్గా ఉంటే మంచి షేప్ అనేది కనిపిస్తుందండి. ఇప్పుడు రెండో వైపు కూడా అంతే. రెండో వైపు కూడా ఇలా పెట్టి ఎగస్ట్రా కట్ చేసింది క్లాత్ని. రెండో వైపు కూడా అంతే, ఒక కుట్టు వేసేసేయండి. నేనైతే ఇక్కడ కుట్టు వేయట్లేదు, అక్కడ కట్ట వరకు ఉంది కదా, నాట్స్ కింద కుట్టేస్తాను నేను. అప్పుడు అలా బయటకు వస్తేనే బాగుంటుంది అనమాట. నేను కొన్ని చూశాను పిక్స్, మనం వెనక్కి పెట్టి కుట్టే కన్నా ఇలా బయటకు పెట్టి కుట్టితేనే బాగుంటుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, మీకు ఎటైతే వీలుగా ఉంటుందో అటు పెట్టేసుకోండి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇలాగా చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఆ కట్స్ తిరిగే చోట చిన్న చిన్న పూసలు కుట్టుకున్నా కూడా లుక్ అనేది బాగుంటుంది. అంతేనండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.